అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్నారు SGR NETI VAARTHA. నా పేరు ఎస్జి రెడ్డి. ఇప్పుడు నేను చెప్పబోయే సమస్య ఎక్కడా లేనిది కాదు, ఎవరు చూడంది కాదు. అయితే ఈ సమస్య పట్ల ప్రజాప్రతినిధులు కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, చేస్తున్న నిర్లక్ష్యం ఇక్కడ రెండు గ్రామాల ప్రజలకు శాపంగా మారింది. అది అధికారుల నిర్లక్ష్యం అని చెప్పచ్చు, లేదా ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం అని చెప్పచ్చు. సో ఎవరి నిర్లక్ష్యం అయితేనే ఉంది, ఇక్కడ రెండు గ్రామాల ప్రజల్ని చాలా వేధిస్తున్న సమస్య ఇది. ప్రస్తుతం నేనున్న ఈ రోడ్డు అయితే గార్లదిన్నె నుంచి కోటంకకు వెళ్ళే దారి, గార్లదిన్నె నుంచి మర్తాడు మీదుగా కోటంకకు వెళ్ళే రహదారి. ఈ రోడ్డు అధ్వాన స్థితికి చేరుకుని దాదాపు కొన్ని సంవత్సరాలు గడుస్తుంది. ఈ రోడ్డు బాగు చేయండి అని చెప్పేసి గత వైసీపీ ప్రభుత్వంలో అప్పటి ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారిని, అదేవిధంగా ఆమె భర్త సాంబశివారెడ్డి గారికి స్థానిక ప్రజలు కావచ్చు, లేకపోతే పార్టీ కార్యకర్తలు కావచ్చు, అనేక మార్లు విన్నవించుకున్నారు. సో వారు అప్పట్లో చేస్తాం చూస్తామని చెప్పేసి మాటలతోనే పుణ్యకాలం కాస్త పూర్తి చేసి వెళ్ళిపోయారు. ఇక ప్రస్తుతం ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బండారు శ్రావణి కూడా ఈ రోడ్డు మీద ఎన్నోసార్లు ప్రయాణం చేశారు. ఇక్కడ మర్తాడులో ప్రోగ్రాంలో పాల్గొన్నారు, అదేవిధంగా కోటంక ప్రోగ్రాంలో పాల్గొన్నారు. చాలా మార్లు ఈ రోడ్డు మీద ఆమె ప్రయాణించారు. సో బండారు శ్రావణికి కూడా ఇక్కడ కార్యకర్తలు కావచ్చు, స్థానిక ప్రజలు కావచ్చు, ఈ రోడ్డు బాగు చేయమని ఎన్నో మార్లు వినతి పత్రాలు, విజ్ఞాపనలు చేశారు. సో ఆమె కూడా చేస్తాం చూస్తామని కాలయాపన చేస్తూనే వస్తున్నారు. అయితే సంవత్సర కాలంలో కనీసం ఈ ఇక్కడ గుంతలు పూడ్చేందుకు కనీసం మట్టి కంప కూడా వేసిన సందర్భం లేదు. కాకపోతే నేను వచ్చింది ఇంకా ఇప్పుడు సంవత్సరమే కదా, మా ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరమే కదా, ఇంకా కాలం చాలా ఉంది కదా అని అనుకోవచ్చు. బట్ బండారు శ్రావణి అయినా ఈ రోడ్డు పూర్తి చేస్తుందని ఇక్కడ ప్రజలు ఆశిస్తున్నారు. మరి ఆమె ఈ రోడ్డు పూర్తి చేస్తుందా, ఈ రోడ్డు నిర్మాణాన్ని కంప్లీట్ చేస్తుందా, ఇక్కడ ప్రజలకు సౌకర్యాన్ని కల్పిస్తుందా అనేది మనం వేచి చూడాలి. లేదంటే ఈమె కూడా మాటలతోనే పుణ్యకాలం కాస్త పూర్తి చేసి వెళ్తుందా అనేది మనం త్వరలోనే తెలుసుకోబోతాం. అయితే ఈ రోడ్డు పైన ఇక్కడ మర్తాడు నుంచి గార్లదిన్నె నుంచి మర్తాడు మీదుగా కోటంక ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ గుత్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి జిల్లా నలుమూల నుంచి కొన్ని వందల మంది భక్తులు ప్రతి ఆదివారం మంగళవారం ఇక్కడ గుడికి వెళ్తుంటారు. ఈ గుడికి వెళ్ళే ప్రతి భక్తుడు, ప్రతి ప్రయాణికుడు కూడా ఈ రోడ్డుపై వెళ్ళేటప్పుడు అధ్వానంగా ఉంది రోడ్డు, ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఏం చేస్తున్నారంటూ వారిపైన శాపనార్థాలు పెట్టడం, వారిని తిట్టుకుంటూ వెళ్ళడం మనం ఎన్నో సందర్భాలు చూస్తూనే ఉంటాం. అయితే ఇక్కడ స్థానికంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఈ రోడ్డు విషయం చాలా ఆవేదన గురి చేస్తుంది. ఇక్కడ ఎలక్షన్ టైంలో ఈ రోడ్డు బాగు చేయిస్తాం, ఈసారి మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఓటేయండి అని చెప్పేసి వాళ్ళు మర్తాడు గ్రామ ప్రజల్ని, కోటంక గ్రామ ప్రజల్ని వాళ్ళు వేడుకొని ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకొని ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంగా వస్తున్న కనీసం గుంతలు పూడ్చేందుకు కూడా మట్టి గంప వేసిన సందర్భం లేదు. సో ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేము ఎలక్షన్ టైంలో రోడ్డు వేయిస్తాము, రోడ్డు బాగు చేస్తామని చెప్పేసి అడిగి ప్రజలతో ఓట్లు వేయించుకున్నాం. కానీ ప్రజెంట్ మేమేం చేయలేకపోతున్నందుకు గ్రామంలో తలెత్తుకొని తిరిగే పరిస్థితి లేకుండా పోతుందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారు కూడా ఎమ్మెల్యే బండారు శ్రావణికి అనేక సార్లు వినతిపత్రం అందజేశారు. అక్క, మా ఊరు రోడ్డు చాలా అధ్వానంగా ఉంది, బాగు చేయండి అని చెప్పేసి చాలాసార్లు బండారు శ్రావణికి విన్నవించుకున్నప్పటికీ కనీసం ఇక్కడ ఎలాంటి మరమ్మతు చర్యలు కూడా చేపట్టకపోవడంతో వారు కూడా తీవ్ర ఆవేదనలో ఉన్నారు. సో నిన్నటికి నిన్న స్థానిక ఎంపీడీఓ ఆఫీసులో కూడా వారు వినతిపత్రం అందజేశారు, మా ఊరు రోడ్డును బాగు చేయండి అని చెప్పేసి. మరి ఈ రోడ్డుకు పట్టిన గ్రహణం ఏంటో తెలియదు కానీ ఏ అధికార పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఏ అధికారి కానీ లేకపోతే ఏ ప్రజాప్రతినిధి కానీ ఈ రోడ్డు గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. మరి అది ఇక్కడ స్థానిక మర్తాడు కోటంక గ్రామ ప్రజలు చేసుకున్న పాపమో లేకపోతే అధికారులు ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యమో తెలియదు కానీ ఈ రోడ్డు మాత్రం అధ్వాన స్థితిలో ఇలాగే ఉండిపోతుంది. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే బండారు శ్రావణి గారు ఈ రోడ్డు నిర్మాణానికి చర్యలు చేపట్టి కనీసం ప్రస్తుతం వర్షం వచ్చి చాలా అధ్వానంగా ఉంది, ఈ కనీసం ఇప్పుడు గుంతలు పూడ్చేందుకైనా చర్యలు తీసుకుంటే స్థానికులకు ఎంతో మేలు చేసిన వారు అవుతారని స్థానిక ప్రజలు చర్చించుకుంటున్నారు. మరి స్థానిక అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే బండారు శ్రావణి గారు కావచ్చు, మరి ఎంతవరకు ఈ సమస్యపై స్పందిస్తారనేది మనం వేచి చూద్దాం. Thank you.